హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకు జైరా సంఘం అండి. మనకు హెడ్ క్వార్టర్స్ మండల్ అండి. ఇది మనకు ఇక్కడ నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్కి మనకు థర్టీ త్రీ నక్షబాట రోడ్డుకు ఫస్ట్ బిట్ మనకు త్రీ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈరోజు మనకు ఇక్కడ కనిపించేది అండి ల్యాండ్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు నిమ్స్కు ఓన్లీ త్రీ కిలోమీటర్స్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు థర్టీ త్రీ నక్షబాట రోడ్డుకు ఆనుకొని మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు సరైన టైం అండి. మనకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్.